తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం దలూరు మండలం రేకులపల్లి గ్రామం ఎగువన భారీ వర్షాలు కురుస్తున్నందున జూలార డ్యాంకు వరద నీరు వస్తుండడంతో డ్యాంకు జలకళ వచ్చింది. డ్యాం యొక్క భారీగా వరద నీళ్లు రావడంతో డ్యాం అధికారులు ముప్పై రెండు గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు. డ్యాం అధికారులు డ్యాం నీటి సామర్థ్యం యొక్క సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. డ్యాం యొక్క ప్రస్తుత నీటి మట్టం మూడు లక్షల పదిహేడు వేల మూడు వందల మీటర్ల వెయ్యి నలభై ఒక్క అడుగులు. ప్రస్తుత నీటి విలువ ఏడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది టీఎంసీలు. పూర్తి స్థాయి నీటి మట్టం మూడు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల పదహారు మీటర్ల వెయ్యి నలభై ఐదు అడుగులు. పూర్తి స్థాయి నీటి విలువ తొమ్మిది వేల ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు. ఇన్ఫ్లో లక్ష యాభై మూడు వేల క్యూసెక్కులు. అవుట్ఫ్లో స్పిల్వే లక్ష నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రెండు క్యూసెక్కులు. లక్ష ముప్పై నాలుగు వేల మూడు వందల పది క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. మొత్తం అవుట్ఫ్లో లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఆరు క్యూసెక్కులుగా ఉన్నట్టు పూర్తి సమాచారం డ్యామ్ అధికారులు ఇవ్వడం జరిగింది. ఇంకా మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కనుక ఇంకా డ్యామ్ను అతి భారీ నీటి వరద ప్రవాహం వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక నది ఒడ్డు తీర ప్రాంతాల గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక చేశారు.